సార్ నమస్తే సార్. మరి ప్రస్తుతం చూస్తున్నారు vijayawada west నియోజకవర్గం గురించి. ఈరోజు కాపులకు అన్యాయం చేశాడు, నమ్మించి గొంతు చేశాడు pawan kalyan అని చెప్పేసి ఇలాంటి ఆరోపణ చేస్తూ కూడా పోతిన మహేష్ గారు వైసీపీలో జాయిన్ అవడం చూస్తున్నాం కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
పోతుల మహేష్ గారు వాస్తవానికి పార్టీలో ఒక సీనియర్ నాయకుడు. అయితే ఆయనకి పొత్తులో భాగంగా కేవలం 21 సీట్లు మాత్రమే తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో మొత్తం ఉన్నాయి 175 అసెంబ్లీలు, కానీ పోటీ చేసే వాళ్ళు 10,000 మంది ఉన్నారు. అందరికీ సీట్లు ఇవ్వటం అనేది అసాధ్యం అన్నమాట. మరి అలాంటి పరిస్థితుల్లో విజయవాడ లాంటి కీలకమైనటువంటి ప్రాంతంలో మరి సిటీ అధ్యక్షుడిగా విజయవాడకి రాష్ట్ర అధికార ప్రతినిధిగా pawan kalyan గారు అవకాశం కల్పించారు. అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. అంతేకాకుండా ఆయన కాపులకు అన్యాయం చేశారు pawan kalyan గారు అని చెప్పారు. pawan kalyan గారు ఒక కులానికి నాయకుడు కాదు, నెంబర్ 1. తర్వాత pawan kalyan గారు ఒక్కళ్ళే ఒక 100 మంది ఎమ్మెల్యేలతో సమానం. ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో 175 మంది కాపులకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినా కూడా వాళ్ళు అక్కడ ఏ విధమైనటువంటి ఇచ్చేయకుండా వాళ్ళ వల్ల ఏ విధంగా ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి నేరాలు, ఘోరాలు, అదేవిధంగా మహిళల మీద దాడులు, మరి దళితులను హత్యలు చేసి డోర్ డెలివరీ చేయటము, ఇవన్నీ వేటిని కూడా ప్రశ్నించేటువంటి దమ్ములేని బానిసలు ఇవాళ వైసీపీలో ఉన్నారు. మనం చూస్తున్నాం అన్నమాట. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి అరాచకాలని, అక్రమాలని, అవినీతిని, హత్యల్ని, అదేవిధంగా దోపిడీలని, కబ్జాలని ఎదుర్కొనే ఒకే ఒక్కడ నాయకుడు ఎవరంటే మనం pawan kalyan గారు అని చెప్పుకోవచ్చు. అందుకనే pawan kalyan గారిని ఓడించడానికి ఒక 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ప్రపంచంలో ఎక్కడా లేకుండా, అంటే ఒక జనరల్ ఎలక్షన్లో కేవలం ఒక అసెంబ్లీకి ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రుల్ని అందరినీ కూడా అక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క గుండెల్లో రైలు పరిగెత్తుంది. pawan kalyan గారు రేపు అసెంబ్లీలోకి వస్తే ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టేటువంటి దమ్ము లేనోడు పిరికోడు ఎవడా అంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కేవలం వాళ్ళ చెల్లెళ్ళు షర్మిలారెడ్డి కానీ, అదేవిధంగా సునీతారెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెళ్ళు, అతను ఒక హంతకుడు, అతను నియంత, అతను దోపిడీదారుడు, అతని వల్ల రాష్ట్రం మొత్తం నాశనం అయిపోయిందని చెప్పేసి చాలా స్పష్టంగా చూడటం అనేది మనం చూస్తున్నాం. మరి అలాంటి అవినీతిపరుడు, మరి అలాంటి దోపిడీదారుడు వాళ్ళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం అనేది చాలా దురదృష్టకరమైన ఇష్యూ. వాళ్ళు pawan kalyan గారి మీద మొదటి నుంచి కూడా కుట్రలు చేస్తూ నిన్నగాక మొన్న డూప్లికేట్ ఈవీఎంలు చేయటం, అదేవిధంగా వందల కోట్ల రూపాయలు అక్కడికి వెళ్తే కూడా ఎలక్షన్ కమిషను ఆ ట్రక్కులను వాటన్నింటి కూడా పట్టుకోవటం కూడా మనం చూసాం. అంతేకాకుండా pawan kalyan గారిని హత్య చేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ విష వాటితో ఏదైతే బ్లేడ్స్ ఉన్నాయో బ్లేడ్ బ్యాచ్ని ఉపయోగించి వాటితో బ్లేడ్స్తో కట్ చేస్తున్నారు pawan kalyan గారిని. అదేవిధంగా వాళ్ళ యొక్క pawan kalyan గారితో ఉండేటువంటి కార్యకర్తలు కానీ సెక్యూరిటీ వాళ్ళ యొక్క వాళ్ళని బ్లేడ్తో అంటే విష ప్రయోగం చేయటానికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే హత్యలు చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫ్యామిలీకి ఒక 50 సంవత్సరాలు జరుగుతుంది. మొట్టమొదటిగా వాళ్ళ తాతగారు రాజారెడ్డి కడప జిల్లాలో రౌడీ షీటర్గా బాగా పేరు పొందాడు. ఆయన ఎవరైతే వెంకట సుబ్బయ్య అని యజమాని ఉన్నారో ఆ యజమాని దగ్గరే ఆయన పనిచేసి యజమానిని హత్య చేసినటువంటి వ్యక్తి 1970లో రాజారెడ్డి. తర్వాత రాజశేఖర రెడ్డి గారి విషయం చూసుకుంటే వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర నుంచి పరిటాల రవి గారి దగ్గర నుంచి వాళ్ళ హత్యలో చాలా కీలకమైనటువంటి పాత్రధారిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. మరి రంగా గారు హత్య అప్పుడు కూడా ఒక 500 కోట్ల రూపాయలు ప్రభుత్వ స్థలాన్ని కూడా మరి దాంట్లో ఉన్న నిందితులకు కూడా ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి అని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి దగ్గర విషయం వచ్చేసరికి రాష్ట్రం మొత్తం కూడా మరి దాడులు చేయటము, మరి ఎమ్మెల్యేల మీద మన బోండా ఉమ్మగారు వీళ్ళందరూ కూడా మాచర్లు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ మీద దాడులు చేయటము, అనేక మంది మహిళల మీద హత్యలు చేయటము, రేపులు చేయటము, ముఖ్యమంత్రి ఇంటి పక్కన రేపు చేసినా కూడా ఈ రోజు వరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. అంటే రాష్ట్రంలో వాళ్ళ తాలిబాన్ పరిపాలన జరుగుతుంది. ఈ ఒక రాక్షసుని అంతం చేయాలంటే డెఫినెట్గా Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party కలవాల్సిందేను. మనం పురాణాల్లో కూడా చూసాం, ఒక మహారాక్షసుడు నరరూప అంతా కూడా ఎవరైతే ఉన్నాడో అతన్ని అంతం చేయాలంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు వీళ్ళంతా కూడా కలిసి ఏ విధంగా చేశారో ఇవాళ త్రిమూర్తులుగా ఉన్నటువంటి మోడీ గారు, అదేవిధంగా chandrababu naidu గారు, అదేవిధంగా pawan kalyan గారు ముగ్గురు కూడా కలిసి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఈ రాక్షస పాలన అంతం చేసి ప్రజలందరూ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలు తీసుకొస్తున్నారు. లేకపోతే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎవరికీ కూడా ఇవాళ రక్షణ లేదు, ఎమ్మెల్యేలకు లేదు, ఎంపీలకు లేదు, మంత్రులకు లేదు, హైకోర్టు జడ్జిలకు లేదు, మహిళలకు లేదు, ఎవరికి లేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. చివరికి ఒక ఎంపీనే థర్డ్ డిగ్రీ చేశారు మన రఘురామకృష్ణరాజు గారు. మరి అదే వైసీపీ ఎంపీ సత్యనారాయణ విశాఖపట్నంలో కిడ్నాప్ చేశారు. అంటే రియల్ ఎస్టేట్లు ఏ విధంగా దోపిడీ చేస్తున్నారంటే చివరికి సెక్రటేరియట్ను కూడా తాకట్టు పెట్టినటువంటి మరి అసమర్థుడు దద్దం ఎవరంటే మనం జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవచ్చు అన్నమాట.